హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే సఖి సికింద్రాబాద్ బ్రాంచ్లో అయితే ఉన్నాను. మన కోసం శ్రావణ మాసం స్పెషల్ ఫ్యాన్సీ చీరల కలెక్షన్ ఉంది. పార్టీ వేర్కి, ఫ్యాన్సీకి చాలా బాగుంటాయి. ఈవెన్ ఆఫీస్ వేర్కి, పెట్టుబడులకి కూడా బాగుంటాయండి. అంటే బడ్జెట్ రేంజ్ నుంచి మంచి పార్టీ వేర్ చీరలు అనమాట. సరే, ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి? షిప్పింగ్ అయితే మీకు తెలిసిందే కదా, ఒక్క చీర తీసుకున్నా కూడా మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ చీరల గురించి అయితే ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
Hi ma'am.
So ఈరోజు అంతా కూడా నాకు బడ్జెట్ బడ్జెట్లో పార్టీ వేర్ చీరలు.
బడ్జెట్లో పార్టీ వేరు శ్రావణ మాసానికి నాలుగు చీరలు అని చెప్పని యూట్యూబర్స్ స్టోర్ వాళ్ళు చెప్పి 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 కస్టమర్లకి ఎలా అయిపోయారంటే పాపం నాలుగు చీరలు తీసుకుంటేనే శ్రావణ మాసం జరిగిద్దేమో అన్నట్టు ఊహించుకున్నారు.
అన్నట్టు
చాలా మంది వస్తున్నారు, సురేష్ ఏం సురేష్ నాలుగు శుక్రవారాలు అలా అంటున్నారు.
నాలుగు శుక్రవారాల కాన్సెప్ట్ కాదు కానీ ఎన్నో ఫంక్షన్స్ ఉంటాయి, ఎన్నో పెళ్ళిళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అదే చెప్పావు శుక్రవారం తీసుకొని ఇంక తర్వాత రిపీట్ చేసిందంటే ఎక్కడ ఆల్రెడీ శుక్రవారంకి వెళ్ళి కట్టామంటే ఫొటోస్ ఇన్స్టాలో యూట్యూబ్లో పెట్టేసి ఇన్స్టా అండ్ స్టేటస్లో పెట్టిన తర్వాత మళ్ళీ రిపీట్ చేయం కదా అంటున్నారు. సరే మేడం, అయితే
సో ఈసారి బడ్జెట్లో ఎక్కువ కొనొచ్చు అట్లా ఉన్నాయి.
అందుకోసమే సిక్స్ ఫార్టీ ఫైవ్లో
Just six forty five cloth అనేది
చీర చూడంగానే ప్రింట్ బాగుంది, లోటస్గా ఉంది, కలర్ కాంబినేషన్ హైలైట్గా ఉంది, చూడ్డానికి సెమీ టస్సర్లా ఉంది కదా అని చెప్పి ప్రైస్ ఎక్కువ పెట్టే షాప్ కాదండి ఇది. Sakhi the house of Kanchi weaves అంటే మనకి మన ఇంట్లో వాళ్ళు తీసుకున్న పెట్టే ప్రైస్కి సిక్స్ ఫార్టీ ఫైవ్ కదా, తక్కువ ఉంటుందేమో, మెటీరియల్ ముడుచుకుపోద్దేమో, కట్టుకుంటే ఒకసారి వాష్ అయిద్దేమో ఉండదండి.
అది అలా అస్సలు లేదు,
చీర వాడి వాడి మీకు ఇసుకురావాలి, ఎందుకంటే క్వాలిటీకి కాంప్రమైజ్ అవ్వం.
అంతే. ముందు నుంచి కూడా అంటే ఇక్కడ నుంచి
డ్యామేజ్ చీరలు, వీవింగ్ మిస్టేక్లు, నిలవున్న చీరలు, సచ్చు పుచ్చు చీరలు అసలుకే తేము.
<laughs> అలా ఉండదు కూడా.
కొత్త కలెక్షను, అప్డేట్ కలెక్షన్ ఎప్పుడూ ఉంటుంది.
ఇవి ఇంకా ఆన్లైన్ ట్రెండింగ్ చీరలు, చాలా మందికి ఈ పాటికి ఐడియా వచ్చే ఉంటుందండి.
ఇవన్నీ ట్రెండింగ్ శారీస్ అని మీరు చెప్పారు కాబట్టి సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ ఫిఫ్టీ, ఎయిట్ నైంటీ కూడా అమ్ముతున్నానండి.
అవునవును,
బట్ సఖీలో ఏంటంటే six forty five any two saris తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇద్దాం.
మినిమం థౌజండ్ అయితే ఉండాలి ఫ్రీ షిప్పింగ్ కోసం.
అది థౌజండ్ రూపీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
కలర్స్ చూసేయండి. ఎక్కువ వన్ ఆర్ టూ కలర్సే ఆన్లైన్లో కనపడతాయి, కానీ ఇక్కడ ఫుల్ కలర్ చార్ట్ ఉంది.
కలర్ చార్ట్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్. ఇప్పుడు లెవెండర్లో కూడా డబల్ చార్ట్ ఉంది, బ్లాక్ కానీ పీచ్ కానీ గ్రీన్ కానీ. సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి.
రెండు చీరలు తీసుకుంటే కనుక మీకు ఇంకా ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ రెండు ఒకటే మోడల్ మేమేం చేసుకోవాలి సురేష్ అంటే
ఇంకొక వేరే మోడల్ కూడా తీసుకోవచ్చు కదా.
సేమ్ మెటీరియల్ మధుబాని ప్రింట్.
ఉందా మధుబని ప్రింట్స్ బాగా
అసలు జనరల్గా మధుబాని ప్రింట్స్ ఏంటంటే సేమ్ ప్యూర్ అసలు సెవెన్ థౌజండ్ టు ఎయిట్ థౌజండ్లో వచ్చినాయండి.
ఉంటాయి. అవును,
ఇంకా సెమీలో కూడా దిగిపోయింది, ఇంకేం చేస్తాం.
సో ఇప్పుడు ఇట్లా ఉన్నాయనుకోండి బడ్జెట్లో, మీరు ప్రైస్ చెప్పలేదు కానీ నాకు మీరు అన్న దాన్ని బట్టి బడ్జెటే అనుకున్నా, ఆఫీస్ వేర్కైనా కట్టుకుంటే డిగ్నిఫైడ్గా ఉంటాయి కదా.
Six forty five
సిక్స్ ఫార్టీ ఫైవ్ అంట, బాగున్నాయి.
అంటే బార్డర్ పెద్దగా వచ్చింది, టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చింది, పళ్ళు పెద్ద పళ్ళు కదని చెప్పిన ప్రైస్ ఏం మారదండి, ఒకే ప్రైస్.
ఇలా
విత్ నాట్స్ కూడా ఉన్నాయి.
బ్లౌజ్ కూడా ఆ బ్లౌ పళ్ళుకి కదా, ఇదైతే బ్లౌజ్ ఒకసారి ఇలా చూడండి ఇట్లా వచ్చేసాయి.
అవును, బ్లౌజ్ టాజిల్స్,
లైట్ వెయిట్ కంఫర్ట్ ఉంటుంది.
మంచి కలర్ చాయిస్ కూడా ఉందండి ఇందులో.
సిక్స్ ఫార్టీ ఫైవ్ కాబట్టి ఓకే, అందుకే అన్నారా మీరు ఆచి రోటీ ఈచి రోటీ తీసుకోవచ్చు అని చెప్పేసి అదనమాట. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. Six forty five rupees.
four colour chart ఉంది మేడం. ఏ కలర్కి ఆ కలరే హైలైట్ కలర్స్ అనమాట.
ఓకే, ఇంకా ఉన్నాయి కదా, ఫోరే కాదండి ఉన్నాయి కలర్స్.
అది సఖీ అంటే క్వాలిటీ ఇస్తూ క్వాంటిటీ కూడా ఇస్తుంటాం కదండి. అది
ఇవి అన్నీ కూడా colour six forty five only.
అంటే వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. స్టోర్కి వస్తే ఇలాంటి కలెక్షన్ ఎన్నో ఉన్నాయండి. మీరు ప్యాట్నీకి వస్తారా, కూకట్పల్లికి వస్తారా, ఏ స్టోర్లోనే ఉంటుంది. లేదు మీరు మంగళగిరికి వెళ్తా అన్నా కూడా రెడీ. కొత్తగా గుంటూరు ఓపెన్ చేసాము, ఆ త్వరలో ఏఎస్ నగర్ కూడా ఓపెన్ అవబోతుంది అనమాట.
జనరల్గా అయితే ఓకే,
నెక్స్ట్ మనం చూడబోయే వెరైటీ వచ్చేసరికి munga crepe or Russian silk. ఎవరు వాడుక భాషను బట్టి వాళ్ళు చెప్తున్నారు అనమాట.
ఇవి చూద్దామా? అంతేలేండి, కరెక్టే.
బనారస్లో తంచే డిజైన్ అంటారు అనమాట.
ఆహా,
యాక్చువల్గా ఏక్తారాలో వచ్చే ఫిగర్ కాన్సెప్ట్ని మనకి ముంగా క్రేప్లో తీసుకోవడం జరిగింది.
బాగుంది.
స్టాండింగ్ డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా చూసామంటే కడ్డీ జామ్దాని పళ్ళు కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
ఇట్లా మీనా వీవింగ్ కూడా ఇప్పుడు బార్డర్లో ఇట్లా చూడండి క్లియర్గా మీనాకారి వీవింగ్ ఉంది.
కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత హైలైట్ ఉందో.
కలర్ ఎక్సలెంట్, అదిరిపోయింది. ఇంక ఈ కలర్కి మనం చెప్పాల్సిన అవసరమే ఉందండి, ఏం చెప్పకపోయినా వెళ్ళిపోతుంది ఇది. కలర్ చార్ట్ కావాలి, ఎలాంటి కలర్స్ వచ్చాయి. ఇంకా డిజైన్ అయితే కొత్త డిజైన్ అండి, క్లాత్ ఇంకా premium quality. Price
Three thousand eight ninety five.
three thousand eight ninety five.
Next మీరు చూడబోయే ప్రైస్ మేడం ఇది
Okay,
silver and zari alternate వస్తుంది. బోర్డర్ డబుల్ బోర్డర్ వస్తుంది. ఎంత ఉండొచ్చు అంటారు?
ఎట్లా అండి? త్రీ ఫైవ్ నుంచి ఫోర్ థౌజండ్ అనుకుంటున్నా.
Three thousand one ninety five.
Three thousand one ninety five.
ఇంకోటి ఏంటంటే మన స్టాండర్డ్ పళ్ళు దగ్గర నుంచి డెడ్ ఎండ్ వరకు కూడా క్లోజ్ ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అంటే వన్ ఆర్ టూ టైమ్స్ మీరు శారీగా కట్టుకున్నారు, చక్కగా క్రాప్ టాప్కి వెళ్ళొచ్చినా లేదు ఫ్రాక్ వెళ్ళినా కూడా హైలైట్ ఉంటుంది. ఎందుకంటే ఈ ముంగా క్రేప్ అనేది ముద్దులా పడి ఉంటుంది.
Quality
కట్టి కట్టి మీకు ఇష్టమే కానీ చీర ఎన్నాళ్ళున్నా చలనం ఉండదు. మెయిన్ కలర్ మ్యాచింగ్ కూడా చూసామంటే హైలైట్ కలర్స్ మంచి బ్రైట్లో బ్రైట్ కలర్స్ వచ్చినాయి,
సెల్ఫ్లో అది కూడా ఇంకా సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా నీట్గా ఉంటుందండి.
ట్రాన్స్పరెంట్ ఉండదు.
అవును, క్లాత్ బాగుంటుంది ఏ కలర్ అయినా.
మీరు కృష్ణ కలర్ చూసినా, మెహందీ చూసినా, మస్టర్డ్ చూసినా, పింక్ చూసినా, రాయల్ బ్లూ, బార్డర్ గ్రీన్, ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి.
Three thousand one ninety five rupees free shipping ఉంటుందండి.
One ninety five.
ఇంకెట్లాగూ ఇంకా
ప్రైస్ సేమ్, డిజైన్ చేంజ్ అయ్యిద్ది. బోర్డర్ ఏంటంటే
పింక్ ఎంత బాగుందో ఇది కలర్.
రిచ్ పళ్ళు సూపర్ ఉందండి. అంటే ఒక థర్టీ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి ఎంబ్రాయిడరీ కాకుండా కొంచెం గ్రాండ్గా కావాలనుకుంటే ఈ వన్ గ్రామ్ టూ గ్రామ్ పట్టు చీరలు పిచ్చి పట్టు చీరలు కట్టలేమన్న వాళ్ళకి చక్కగా ఫాలింగ్ మెటీరియల్, కంఫర్టబుల్ ఉండే material, two side equal border వచ్చి
అసలు ఒక్కసారి ఇటువైపు బార్డర్ చూపించారా? అంటే అంటే పట్టుయే కాదు కదా, వేరే వేరే.
అన్ని పట్టే కట్టలేమన్న వాళ్ళకి ఇది ఒక ఆప్షన్ కూడా ఉంది.
అదే
పట్టు తగ్గట్టు గ్రాండ్ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో.
కంఫర్ట్ ఉంటుంది, కట్టుకోవడానికి చాలా కంఫర్ట్ ఉంది.
అవునండి,
మెహందీ గ్రీన్. ప్రైస్ ఏమండి ఇది?
అవును madam, three thousand one ninety five.
Three thousand one ninety five. Colours
Next మనం చూడబోయే variety madam, border multi colour వస్తుంది, త్రీ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో.
three thousand three ninety five.
అవును మేడం, సఖీలో డిస్కౌంట్ ఉండదు కానీ డిస్కౌంట్ ప్రైజెస్ అని చెప్పొచ్చు అనమాట. మీరు అడిగారు నో ప్రైజు, అడగలేదని నో ప్రైజ్ అసలు అలా ఉండదండి.
అలాంటివి లేవు చూడండి.
త్రీ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్కి డబుల్ గోల్డ్ బోర్డర్, మిడిల్లో చూసామంటే గోల్డ్ అండ్ సిల్వర్, క్లాత్ కూడా చూసామంటే హెవీ గ్రామ్స్.
ఇట్లా
మీరు వాష్ చేసిన కలర్ బకెట్లో ఉండదు, చీరకే ఉంటుంది.
క్వాలిటీ బాగుంది,
ఎందుకంటే కొన్ని కలర్స్ ఇప్పుడు ఇవే శారీస్ సూరత్లో డై అవుతాయి, అంటే two thousand five hundred two thousand eight hundred దొరుకుతాయి.
కలర్ బకెట్లో ఉండదు. అవును,
సురేష్ ఎందుకు అక్కడ అంటారు. సరే మేడం, చీర మీ దగ్గర ఉంది, మీ ఇంట్లో బకెట్ ఉంటే ఒకసారి ముంచి లేపండి అన్న. ముంచారు. ఏమైంది మేడం అన్న, చీర చీర చేతికి వచ్చిన కలర్ బకెట్లో ఉంది అంటున్నారు.
బకెట్ అందుకనే ఆ వెయ్యి రూపాయలు అందుకే లెస్ అయ్యి.
అంటే ఒకట్లే మేడం, ప్రొడక్షన్ తక్కువ అయితే మనం తక్కువకి ఇవ్వచ్చు, ప్రొడక్షన్ బట్టే ప్రైస్ ఉంటుంది.
అంతే. ఇది సేమ్ అండి ఇప్పుడు three thousand three ninety five.
అవును madam, ఇప్పుడు Price మారితే నేను చెప్తాను madam. Three thousand three ninety ఫైవ్లో క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వను మేడం.
Okay.
ఎందుకంటే వన్ టైం business వద్దండి, రిలేషన్షిప్ కావాలి. అలా ఉండబట్టే సఖీ జైత్రయాత్ర భాగంగా ఈ త్రీ ఇయర్స్లో ఎయిట్ స్టోర్స్ ఓపెన్ అయింది, నైన్ స్టోర్ రాబోతుంది, టెన్త్ స్టోర్ కూడా నైన్త్ స్టోర్ ఓపెనింగ్ రోజు టెన్త్ స్టోర్ రివీల్ చేస్తాం.
నైన్త్ స్టోర్ రాబోతుంది అతి త్వరలో. అనౌన్స్ చేస్తారా? ఓకే.
చూడండి, మెహందీ గ్రీన్కి స్నఫ్ కాంబినేషన్, అప్డేట్ మ్యాచింగ్స్తో పాటు అసలు ఈ మెటీరియల్లో కనీసం ఒక ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఇట్లా డబుల్ బార్డర్ బ్లౌజ్ ఇది.
మీరు ఒక్క చీర చూసి టెంప్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. మీరు జస్ట్ హాయ్ అని కాకుండా స్క్రీన్ షాట్ తీసి ఈ కలెక్షన్లో ఇలాంటి కలెక్షన్లో మోడల్స్ అని చెప్పండి, Colour shirt number of వస్తాయి.
okay.
లేదు మీకు ఇదే శారీ నచ్చింది అనుకుంటే నిరభ్యంతరంగా బుక్ చేసుకోవచ్చు.
ఓకే,
అంటే లైవ్లో చూడాలి, ఆఫ్లైన్లో ఎలా ఉంటుందో అని భయం అక్కర్లేదండి.
అస్సలు అక్కర్లేదండి.
క్వాలిటీ పెద్దపీట వేస్తాం, క్వాలిటీకి కాంప్రమైజ్ అయ్యాము.
ఇట్లా ఒక పైపింగ్ లైన్ లాగా ఇట్లా వచ్చేసింది, అసలు ఇంకా తట్టుకోదు. బ్యాక్ సైడ్ కూడా అంతే నీట్ గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి మేడం వెరైటీ లెవెండర్, ఇవైతే వస్తున్నాయి వెళ్తున్నాయి వస్తున్నాయి వెళ్తున్నాయి అని చెప్పని మీరు మొన్న అడిగారు, ఆ వస్తువు చూపించనని చెప్పని.
ఈ చీరలు
మీరు వచ్చిన దాకా స్టా స్టోర్లో స్టాక్ ఉండట్లా.
ఉండాలి కదా అంటారా? మేము వచ్చి షూట్ చేసే వరకు ఉండాలి కదా.
మధ్య మీరు ఏంటంటే ఎల్బీ నగర్ వైఫై లాగా అక్కడ నుంచి దాటి రావట్లేదు అనమాట.
మా వైఫై అక్కడే ఉందండి.
అది
ఇవి ప్రైస్ చెప్పలేదు మీరు.
two thousand two ninety five.
Super ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
అసలు డిజైనర్ పీస్ అండి.
నేను ఒక ఫోర్ థౌజండ్ ఎక్స్పెక్ట్ చేశాను వీటి కోసం.
మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికి ఎప్పుడు కూడా సఖి తక్కువలోనే ఉంటుంది.
రీచ్ అవ్వదంటారా? అదే కావాలి, రీచ్ అవ్వకూడదు, తక్కువలో ఉండాలి.
ఎలా ఉంది మేడం ప్రైస్? ఎలా ఉంది? చూసే వాళ్ళకి ఎలా ఉంది?
చా చాలా చాలా బాగుంది.
మెయిన్
Two thousand two ninety five super అసలు, ఇంకా వేరే మాట ఆలోచించక్కర్లేదు. డిజైన్స్ ఉన్నాయి ప్రతిదీ కూడా. ఎల్లో ట్రెడిషనల్ కలర్.
పళ్ళు. అసలు ఇందులో దగ్గర దగ్గర ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పీసెస్ వచ్చినాయి. వీడియోలో కలర్స్ అర్థం కావండి, స్టోర్కి రండి.
ఒక్కసారి ఇది కొంచెం ఇంకొంచెం ఇలా చూపిద్దామండి, బాగుంది కదా కలర్.
అసలు మంచి పీచ్,
ఇట్లా కొంచెం
డబుల్ పళ్ళు, డబుల్ డబుల్ పళ్ళు పెడితే ఓకే.
కలర్ క్లియర్గా తెలుస్తుంది.
అదేలేండి.
ఇవి ఇప్పుడు క్లాత్ ఏం చెప్తారు?
Banaras organza
falling ఉంటుంది Cloth, Kora organza
are Kora organza. అలా అని చెప్పని మీకు ఏదో అట్టలాగా అలా కాకుండా అసలు మల్టీ కలర్ చూడండి, మల్టీ మీనా.
అస్సలు ఉండదండి. ఇది చూడండి కలర్ ఇది ఇట్లా ఫ్లవర్స్
మెయిన్ ఏంటంటే ఆ గ్రేప్ కలర్కి ఆ సీ గ్రీన్ మీనా రావడం, దట్టు ఆ లెవెండర్ అండ్ ఎల్లో రావడం ఇంకా హైలైట్ అయింది అనమాట.
ఇంకా బాగుంది. Two two nine five, two thousand two ninety five.
అవునండి.
అబ్బో ఇదైతే ఇంకా ఆల్ ఓవర్ ఇచ్చినట్టున్నారు.
ఇంకా బెనారస్ అంటే ఆల్ ఓవర్, ఆల్ ఓవర్ అంటే జాంగ్లా. ఏం twenty five thousand thirty thousand ఏదైతే లుక్ వస్తుందో,
అదే లుక్ వచ్చింది, కానీ ఇంకా లైట్ వెయిట్ ఇది చాలా.
లాస్ట్ టైం మనం రంగ్ కార్డ్స్ ఇచ్చాం, కొత్తగా శారీ కట్టుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ టైప్లో లాగా.
అవునండి.
ఈ ఇయర్ శారీ కట్టుకుందాం అన్న వాళ్ళకి ఈ శారీకి వెళ్ళిపోవచ్చు.
ఈ శారీయా ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కూడా ఈ చీరతో హ్యాపీగా కట్టేసుకోవచ్చు.
అంటే లైట్ వెయిట్ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది.
ఇలా చూడండి, మంచి గ్రీన్ ఎంత బాగుంది చూడండి. ఆల్ ఓవర్ లో ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న బూటా టైప్ కావాలంటే ఇట్లా చూడండి అట్లా ఉన్నాయి. ఇది చాలా ఉన్నాయండి డిజైన్స్ మాత్రం. మీకు క్లాత్ ఐడియా వస్తుంది చూడండి, ఎంత ఎట్లా సాఫ్ట్ ఉంది క్లాత్ ఇట్లా.
చలో ఇంకా ఓపెన్ కూడా చేయలే.
కొత్తగా మాకు కూడా <laughs> ఇంట్రెస్టింగ్ ఉంటది కదండి, కొత్త కొత్తగా ఇట్లా చూపిస్తుంటే. ఊరికే చూసినే చూసి చూసి బోర్ కొడుతుంది కదా.
నేమే డిఫరెంట్గా పెట్టారు కదా, COLOURS OF LIFE, కలర్ఫుల్గా ఉండాలి కదా. లైఫ్ ఎప్పుడు కలర్స్,
ప్రతిరోజు కాదు, ప్రతి ఎపిసోడ్ కలర్ఫుల్ గానే ఉండాలి.
ప్రతిరోజు కూడా కదా, ప్రతి ఎపిసోడ్ స్వా స్వార్థం.
ప్రతి ఎపిసోడ్, ప్రతి వీడియో స్వార్థం.
లెమన్ ఎల్లో.
ఇది చూడండి,
అబ్బా ఏంటండి ఇది పెయింటింగ్ లాగే ఉంది కదా, త్రీ డి వీవింగ్.
త్రీ డి ప్రింట్ లా ఉంటుంది, బట్ త్రీ డి వీవింగ్ అండి. మేమే చేసాం, మాదే ప్రొడక్షన్ చెప్పం, కానీ చీర మార్కెట్లో కొత్తగా వచ్చింది, ముందు మనం తెచ్చాం.
సరే, ఇది కొంచెం
అది
వీ అది వీవింగే.
వీవింగే, త్రీ డి వీవింగ్. మీకు బ్యాక్ సైడ్ చూపించండి, వ్యూవర్స్కి అర్థమైంది. మీకు పట్టడం ఉండదు, మళ్ళీ లాక్ ఇంటర్లాక్ వస్తుంది అనమాట.
అవునవును, లాక్ ఉంది, లాక్ వీవింగ్. సూపర్. అంత ప్రైస్ ఏం చేంజ్ అవ్వలేదు కదా, Same price.
సేమ్ ప్రైస్. అదే చెప్పేది, డిజైన్ కొత్తగా ఉందని ఒక ప్రైస్, కలర్ కొత్తగా ఉందని ఒక ప్రైస్,
నిజంగా అంటే ఉంటుందిలేండి, ఇంకా ఎవరి టెక్నిక్ వాళ్ళది, మార్కెట్ టెక్నిక్ అంతా అంతే. ఇది ఇంకా బాగుంది.
ఏముండదు మేడం. ఎందుకంటే ప్రైస్ ఎక్కువేసి రెండు చీరలు అమ్మే బదులు ప్రైస్ తక్కువ ఇచ్చి వీళ్ళ దగ్గర తక్కువ అనే మాట వచ్చింది అనుకోండి, వంద చీరలు అమ్మొచ్చు.
ఇలా
రెండు చీరలు అమ్మితే వచ్చేది ఐదు వందలు అనుకోండి, వెయ్యి చీరలు అమ్మడం వల్ల
అవునవును, ఈ రీచ్ ఎక్కువ ఉంటుంది కదా ఇంకా అప్పుడు.
అది మనకు కావాల్సింది ఏంటంటే మౌత్ పబ్లిసిటీ. లెవెండర్ చూడండి ఎంత బాగుందో. ప్రైస్ అయితే సేమ్ అండి, అన్నీ కూడా
కానీ బాగా వచ్చాయి ఇంత లైట్ వెయిట్ లో, ఇంత తక్కువ ప్రైస్ లో.
కొత్త చీరలు, ఇంకా ఓపెన్ కూడా చేయలేదండి.
క్వాలిటీ బాగుంది మళ్ళీ.
కవర్లు కూడా మంచి రేడియం గ్రీన్. అసలు కలర్
ఇలా ఉంటుంది.
వర్షాలు పడుతున్నాయి కదా, ఒక్కోసారికి కవర్లో చుట్టి పంపిస్తుంది అనమాట.
ఆహా,
మీతో పాటు మేము కూడా చూద్దాం డిజైన్స్ కొత్త కొత్తగా వచ్చినాయి.
<laughs>
బా ఏమంటారు, మంచి శనగపిండి కలర్ అంటారు కదా,
కలర్ బాగుంది. మీరుకి ఇట్లాంటి పేర్లు ఎట్లా ఆలోచిస్తారో ఏంటో.
కలర్ చూస్తే పేరు గుర్తొచ్చింది కదండి.
ఛీ, మ్యాంగో ఎల్లో అస్సలు ఇంకో మాట లేదండి, చూసినా కొద్దీ చూడలే.
ఎలా ఉన్నాయి మేడం శారీస్? చూడలా, రండి వచ్చి పట్టుకోండి.
ఓకే, అక్కడ అంటున్నారా, కస్టమర్స్తో అంటున్నారా?
కస్టమరు ఇక్కడ చూసుకుంటూ వెళ్తున్నారు అనమాట లైవ్లో. చాలా బాగుంది ఈ శారీ, చాలా బాగుంది.
ఎంత ఉంటుంది ఇప్పుడు? అవును, పింక్ ఇది బాగుంది చూడండి, వావ్ కదా, నేను ఫ్యానే.
ఇది కూడా బాగుంది. ఈ కలర్ ఫ్యాన్స్ ఉంటారు. లైట్ స్కై బ్లూ కావాలనుకున్న వాళ్ళకి మీ ఫేవరెట్ కలరా
నా ఫేవరెట్ కలర్
ఇది ఇంకా బాగుందండి.
పింక్. ఇట్లా బార్డర్ చూడండి, బార్డర్ ఎంత బాగుందో, వావ్
పింక్లో కూడా బేబీ పింక్ కలరు డిజైన్ బాగున్నప్పుడు ఆ థ్రిల్లింగ్ వేరండి, ఎగ్జైట్మెంటే వేరుగా వస్తాయి.
వేరు. పింక్ లో ఇంకోటి వచ్చింది, అది ఇందాక బ్లూలో చూసాం కదా, ఆ డిజైన్ వచ్చిందండి ఇట్లా.
కంచిపట్టు బ్రైడల్ కలెక్షన్ టెన్ థౌజండ్ దగ్గర నుంచి అప్ టు ట్వంటీ ఫైవ్ వరకు మంచి మంచి చాయిస్ అండి. అసలు ఎలాంటి అంటే మంచి చీరలు. మంచి అని ఎందుకంటున్నా అంటే ఇప్పుడు మార్కెట్లో పట్టు పెడితే దుప్పట్లు వస్తాయి అనమాట, మిక్స్ వస్తున్నాయి.
అవును
నేనేమంటున్నా అంటే పదివేల పైన చీర తీసుకుంటున్నారు, స్టోర్ వాళ్ళని అడగండి హ్యాండ్లూమా పవర్లూమా, అడిగే హక్కు మీకు ఉంది.
అవును.
ఏ వాళ్ళు పదిహేను వేలు రేట్ చెప్పినప్పుడు మీరు అడగండి. ఫార్టీలు ఫిఫ్టీలు సెవెంటీలు కాదండి అడగ అడగాల్సింది, చీర పవర్లూమా హ్యాండ్లూమా, చీరకి ఏదన్నా అయితే మీకు తెస్తా, చీరకి ఏదన్నా అయితే మీకు తెస్తాను అడగాలి.
<chuckles>
ఎందుకు మనం డబ్బులు పే చేస్తున్నాం.
అవును, ఆ అవేర్నెస్ రావాలంటారు.
అది ఈ హోటల్ మీద వీటి మీద ఇప్పుడు కొత్తగా ఎక్కువ అవుతుంది దాడులు. అంటే ఫుడ్ ఫుడ్ ఇన్స్పెక్టర్ లాగా.
ఆహా, ఓకే ఓకే,
అలా నేను కూడా ఏమంటే టెక్స్టైల్లో కూడా టెక్స్టైల్ ఎవరైతే ఉన్నారో ఇన్స్పెక్టర్స్, హ్యాండ్లూమ్లు చెప్పి పవర్లూమ్ ఇచ్చేవాళ్ళ మీద, లేదు ప్యూర్ పట్టు అని చెప్పని సెమీ పట్టు చేసే వాళ్ళ మీద దాడులు చేయాలండి.
అవును, నిజంగా నిజం.
చేస్తే ఏమైందంటే మాటలు మంచిగా వస్తాయి, చీరలు మంచిగా వెళ్తాయి.
చీరలు మంచిగా వస్తాయి కస్టమర్కి.
అదే చెప్పే చీరలు కూడా మంచిగా వెళ్తాయి, కస్టమర్లకు కూడా మంచిగా వెళ్తాయి. నేను అనుకుంటున్నా, మీరు అనుకుంటున్నారా? కామెంట్ చేయండి.
ఖచ్చితంగా అనుకుంటారు, అవేర్నెస్ వస్తుంది అనేసి.
ఎందుకంటే మనం కాదు వ్యూవర్స్ని అడుగుతున్నా,
అవును, ఇట్లా
హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్లు యాక్ట్ చేసి
<laughs> రావాలంటారు అంతే కదా, క్వాలిటీ రావాలి అంటే.
అంతే వస్తేనే కొన్ని కొన్ని రీల్స్లో చూసి పిచ్చి పిచ్చి చీరల్ని ప్యూర్ హ్యాండ్లూమ్ అని చెబుతున్నారండి. అసలు ఏంట్రా బాబు వీళ్ళని ఏం చేయాలరా అని చెప్పని వస్తుంది అనమాట. కోపాలు వచ్చేస్తున్నాయి.
వీవర్స్కి కూడా కోపం వస్తుంది కదండి, నే నేసే వాళ్ళకి ఖచ్చితంగా ఆ బాధ వాళ్ళకి చెప్పనాలవి కాదు ఇంకా.
తప్పదండి, ఉంటుంది ఉంటుంది. ఎందుకంటే ఒక చీర హ్యాండ్లూమ్ చేయడానికి
వాళ్ళు ఎంత కష్టపడతారు.
మీకు ఇదే చీర అనుకుందాం ఎగ్జాంపుల్, ఈ బోర్డర్ కొత్తగా ఆలోచించాలి, ఈ బోర్డర్ కూడా చూడండి, ఇది వేరేగా ఆలోచించాలి, ఇది వేరే ఆలోచించాలి, ఇది వేరే ఆలోచించాలి, ఇది వేరే, ఇది వేరే. చూడండి ఇక్కడిక్కడే నాలుగు, ఈ బుట్ట వేరు, ఈ లైన్ వేరు, ఈ బుట్ట వేరు. దీన్ని మొత్తం స్కెచ్ గీసుకోవాలి.
అవును.
స్కెచ్ గీసుకొని కార్డు కొట్టించాలి. ఈ కార్డ్స్ కొట్టించడానికి చాలా టైం పడుతుంది. కాపీ పేస్ట్ చేయడం ఈజీ, కాపీ కార్డ్స్ అని ఎందుకంటానంటే ఒక చీర ఫస్ట్ హ్యాండ్లూమ్లో రెడీ అవ్వడానికి కష్టం అండి. ఈ కాపీ కార్డ్స్ వచ్చిన తర్వాత జిరాక్స్ ప్రింటే, ఇప్పుడు ఏముంది ప్రింట్, ఇప్పుడు టైప్ చేయడానికి కష్టమైంది, ప్రింట్ తీయడం ఏముంది.
అంతే,
ఇవి మన దగ్గర రెగ్యులర్ ప్రొడక్షన్ అండి, రిపీట్ రిపీట్ అయ్యే కలెక్షను.
జిరాక్సుల్లాగా.
కొత్త శారీ అని చెప్పను కానీ కొత్త కలెక్షన్. శారీ అయితే కొత్తదే, డిజైన్ కొత్తది కాదు, బట్ ఎప్పుడు రన్నింగ్ ఉంటాయి.
అవును, బాగా సేల్ అవుతుంది.
ఇందులో కొత్తగా అడుగుతున్నారు అనమాట, మళ్ళీ కలెక్షన్ వచ్చింది కాబట్టి వీడియోలో పెట్టాం.
ఎంతండి ఇవి?
Two four nine five madam.
Contrast ఉంటుంది అనుకుంటా బ్లౌజ్ ప్రతి దానికి.
ప్రతిదానికి కాంట్రాస్ట్ వస్తాయి. అంటే
ఇప్పుడు
హ్యాండ్లూమ్ దుప్యానని రామేంగా అంటున్నారు కదా, ఆ రేంజ్ కట్టడం కట్టలేము పెట్టలేము అన్న వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు అనమాట.
ఇది
టూ ఫోర్ నైన్ ఫైవ్లో అది
టూ ఫోర్ నైన్ ఫైవ్ ఇది గ్రీన్, దీనికి ఆరెంజ్ ఇచ్చారు బ్లౌజ్. అట్లా
వామ్ సిల్క్లో ప్యూర్ రామెంగోని కట్టలేము అన్న వాళ్ళకి
బాగుందండి. ఇది కూడా మంచి బ్లూ, దీనికి రెడ్ కలర్ మ్యాచింగ్తో బ్లౌజ్.
అది.
క్లాత్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అంటే మీరు వామ్ సిల్క్ అంటే ఈ మధ్య వేరే రకం వస్తున్నాయి అలా అనుకుంటారేమో, ఇది ఆ టైప్ కాదు జనరల్గా.
మార్కెట్ ఏమొస్తుందో మాకు తెలుసు మేడం. ఇదైతే ప్యూర్ వామ్ సిల్క్, ఇది ఇది ప్యూర్ వామ్ సిల్క్.
అదే అదే మీ దగ్గర మీరు ఇది లైక్ ఫీల్ ఎలా ఉందంటే మంచి జార్జెట్ పట్టుకుంటే ఎట్లుంటుంది అంత బాగుంది.
అది ఇలా స్టోర్కి వచ్చారనుకోండి, ఇలాంటి కలెక్షన్ ఇవే కాదండి, ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి అనమాట.
ఆ. ఉమ్.
ఇవన్నీ కూడా స్టోర్లో, సికింద్రాబాద్ స్టోర్లో వీడియో చేస్తున్నాం.
ఉమ్. ఆ, అవును, మళ్ళీ
అంటే అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా అక్కడెక్కడో చేసి ఇక్కడ ఉన్నాయని చెప్పి స్టోర్కి వచ్చిన తర్వాత లేకుండా పాపం ఇవాళ వీడియో చూసి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి.
కాదు. అవును,
వచ్చిన వాళ్ళకి స్టోర్లో కలెక్షన్ ఇవ్వనుకోండి కామ ఫీల్ అవుతారు.
ఆ, చాలా
ముందు two hours time, money important పాటు టైం ఇంపార్టెంట్ అవుతుంది.
టైం ఇంపార్టెంట్.
సఖీలో అలా ఉండదండి. వీడియోలో చూపించేది ఆన్లైన్లో ఉంటుంది, ఆన్లైన్లో చూపించే స్టోర్లో ఉంటుంది.
స్టోర్లో డెఫినెట్గా ఉంటుంది.
అది
ఇదన్నమాట. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ చూసారా? బడ్జెట్ రేంజ్ నుంచి సిక్స్ ఫార్టీ ఫైవ్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. అండ్ ఇప్పుడు మనం చూసిన రేంజ్ కూడా జస్ట్ ఒక Two four nine five అంతవరకే.
two four nine five.
బెస్ట్ కలెక్షన్ ఉంది, ఒకసారి రండి. అండ్ ఇంకా ఏ బ్రాంచ్ మీకు దగ్గరగా ఉంటే అక్కడ కూడా విజిట్ చేయండి. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.